నమస్తే, welcome to GTV Telangana news. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు నిదర్శనమని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుపొందడంపై హర్షం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని Telangana చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని విజయోత్సవాన్ని జరుపుకున్నారు. సోనియా, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డికి అనుకూలంగా పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ విజయంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఉమ్మడి జిల్లా మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామిల పాత్ర కీలకంగా ఉందని, ప్రచారంలో వారికి అండగా ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రత్యేక కార్యకర్తల బృందాన్ని పంపించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారని, అందువల్ల ఈ గెలుపు సాధ్యమైందని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ రెండేళ్ల పాలనకు నిదర్శనమని, కాంగ్రెస్ పరిపాలనపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని అన్నారు. మరో 8 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని తెలియజేశారు.
మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద ప్రజలకున్న నమ్మకం. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆల్రెడీ 2 సంవత్సరాలు జరగడం జరిగింది. ఇంకా రానున్న 3 సంవత్సరాల్లో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చడానికి కృషి చేస్తున్నాడు. దాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు కూడా నవ్వడం జరిగింది. ఎందుకంటే గత 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ గవర్నమెంటు ఏమీ కూడా చేయలేదని దీని వల్ల మనకు నిరూపితమైనది. కావున మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వము అందరికీ ఆదర్శంగా ఉంటుంది. రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా మేము అన్ని గెలుస్తామని చెప్పేసి బల్లగుద్ది చెప్పడం జరుగుతున్నది. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఇన్ఛార్జిగా ఉన్న మా ఉమ్మడి జిల్లా మంత్రి గారైన వివేక్ గారు, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మొత్తం ఎలక్షన్ కూడా జరగడం జరిగింది. మా ఇన్ఛార్జి మంత్రి వారి ఆదేశాల మేరకు ఇక్కడ నుంచి మా కార్యకర్తలను కూడా నేను పంపించడం జరిగింది. వాళ్ళు కూడా ప్రచారం చేయడం జరిగింది అక్కడ. దానివల్ల మాకు మంచి మెజార్టీ వచ్చింది. మేము ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వము ఇలాగే మునుముందు కూడా కొనసాగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.